శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ హెచ్ఎర్ల మండల పరిధిలో పదకొండు ఏడున ఒక మర్డర్ జరిగింది అక్కడ కోయిరాళ్ళు సెంటర్ దగ్గర ఫరీద్పేట దగ్గర ఒక మర్డర్ జరిగితే దాని మీద వెంటనే ఎస్పీ గారు డైరెక్షన్లో డిఎస్పి గారు అధ్వయనంలో సిఐ అవతారం దర్యాప్తు చేయడం చేపట్టడం జరిగింది అందులో ఇందులో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే అంత ముందు ఇందులో సత్తారు ఓపి సన్ ఆఫ్ ధర్మారావు ఫార్టీ వన్ ఇయర్స్ ఈయన్ని చంపడం జరిగింది దీంట్లో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే ఈ గరుగుపల్లి ఉమామహేశ్వరం అండ్ అతని భార్య భవానీకి వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ ఉంది ఈ ఎవరైతే ఉమామహేశ్వరరావు ఉన్నాడో అతను అక్కడ ఎంపీ అయిన మొదల చిరంజీవి దగ్గర ఆయన అనుచురటిగా ఉంటున్నాడు అంటే పనిచేస్తుంటాడు అక్కడ అయితే వీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ మీద వాళ్ళిద్దరు కూడాను ఇతని వరకు వెళ్ళారు వెళ్తే అతను ఏదో తగు చెప్పాడు తగు చెప్తే అది అమ్మాయికి నచ్చలేదు అది నచ్చకపోతే అమ్మాయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది జరిగింది ఆ కంప్లైంట్ ఇచ్చిన దాని మీద మన హెచ్ఎల్ల పోలీస్ స్టేషన్లో ఫోర్ నైంటీ ఎయిట్ అండ్ ఫైవ్ నైట్ నైన్ ఐపీసీ కింద అంటే పాత్ సెక్షన్లు అవి బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ తర్వాత ఏమైందంటే ఈ అమ్మాయితో ఒక సామాన్లు ఇంట్లో ఉన్నాయని చెప్పేసి ఈ అమ్మాయి ఎప్పుడైతే ఈ మొదటి చిరంజీవి దగ్గర ఆవిడకి న్యాయం అనుకుందో ఆవిడ అమ్మినాటి దగ్గరికి వెళ్ళడం జరిగింది నాకు న్యాయం జరగలేదని అప్పుడు అతను ఏంటంటే ఆ తర్వాత సబ్సిక్వెంట్గా ఏం జరిగిందంటే ఆవిడదలగా సామాన్లు ఇంట్లో ఉన్నాయని చెప్పేసి కొంతమంది అనుచరులతో కలిసి ఆ అమ్మాయి ఆ సామాన్లు తీసుకొని వచ్చేస్తుంది అనమాట ఆవిడ ఆ ఇంట్లో సామాన్లు తీసుకుంది ఇందులో మధ్యలో అప్పుడు ఏమైందంటే ఈ ఎవరైతే అప్పుడు అనుచోళ్ళు ఉన్నారో కొంతమందికి వాళ్ళు ఏదో ఒక రెండు వేలంతా డబ్బులు ఇస్తే వాళ్ళేదో మంత్ అవుతున్నారు ఈ సోమేష్ అని ఒక వ్యక్తి ఈ అమ్మాయికి ఫోన్ చేసి ఈ గోపి అని అతను మీ మీద గొడవకు వస్తున్నాడని చెప్పేసి ఫోన్ చేస్తాడు ఈ అమ్మాయికి ఫోన్ చేస్తే వీడేదో మనకు మనకందరికి కూడా మళ్ళీ కొట్టడానికి వస్తున్నాడని చెప్పేసి వీళ్ళందరూ కూడా నన్ను వెళ్ళి అక్కడ ఆ గోపితోని గొడవపడి గో ఆడ అతనితో కొట్టడం జరిగింది అక్కడ ఆయన స్పాట్లో చనిపోవడం జరిగింది ఇందులో ఈ దర్యాప్తులో భాగంగా అయితే మరొక వరకు ఎందుకు వెళ్ళిందంటే అంతకుముందు ఈ గోపి అన్నతను ఎవరైతే ఇప్పుడు వీళ్ళు ముద్దాయిలు మనం అరెస్ట్ చేసాం ఈరోజు అరెస్ట్ చేసాం నిన్న నన్ను అరెస్ట్ చేసాం వీళ్ళందరినీ కూడా నన్ను ఇక ఐటీ కాలేజ్ దగ్గర ఎస్ఎంపురం దగ్గర నిన్న నన్ను అరెస్ట్ చేశాం మనం అందులో కొత్తకోట సూర్యనారాయణ బయటపెద్ది సత్యనారాయణ కొత్తకోట ఈశ్వరరావు కొత్తకోట రంగనాథం సిపాను శివకృష్ణ సిపానని అనిల్ కుమార్ బయట రామా రంగరామాంజులు గరుగులు భవానీ వీళ్ళ మందిని కూడా ప్రజెంట్ మనం అరెస్ట్ చేయడం జరిగింది మరికొందరి పాత్ర మీద కూడాను మనం దర్యాప్తు చేస్తున్నాం వారిని కూడా త్వరలోనే వాళ్ళ పాత్ర చూసి మనం వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం ఇది ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు కంప్లైంట్లోనే మనకి ఫ్యామిలీ డిస్ప్యూట్ కారణంగా ఈ గొడవ జరిగిందని ఇవ్వడం జరిగింది అయితే ఇందులో బ్యాక్గ్రౌండ్ మీరు పొలిటికల్గా వాళ్ళు ఉన్న విలేజ్లో ఉన్న పొలిటికల్గా రెండు గ్రూపులు వాళ్ళకి ఒకరికి అంటే ఇప్పుడు ఈ కం ఈ కంప్లైంట్ పార్టీకి అమ్మినాడు గ్రూపు ఈ ఈ అమ్మాయి అమ్మాయికి సపోర్ట్ చేస్తే వాడు హస్బెండ్ వైఫ్ నుంచి మొదలు చిరంజీవి సపోర్ట్ చేయడం జరిగింది బట్ ఈ గొడవ ఏంటంటే అవుట్కమ్ ఆఫ్ ఆ ఫ్యామిలీ డిస్ప్యూట్ నుంచి బయటపడి ఆ పాత గొడవల వలన జరిగింది దీనిలో ఈరోజు ఈ భాగంగా ఈరోజు అందరినీ అరెస్ట్ చేశాం వీళ్ళందరికీ రిమాండ్ పంపించడం జరుగుతుంది ఇంకా మిగతా వాళ్ళ పాత్ర మీద కూడా మన వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు దీనిలో మనం సీసీటీవీ ఫుటేజ్లు కానీ టెక్నికల్ ఎవిడెన్స్ కానీ ఇంకా అదర్ ఎవిడెన్స్లు కానీ డైరెక్ట్ ఎవిడెన్స్లు పాత్ర అన్నీ కూడా మనం కలెక్ట్ చేయడం జరుగుతుంది మనం ఇంకా ఫర్దర్గా ఉన్నా మీకు మీకు ఇన్ఫామ్ చేస్తాం అది వాళ్ళ పాత్ర గురించి కూడా మాకు నోటీస్లోకి వచ్చింది అది దాని మీద చాలా వరకు మనం ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం జరిగింది అలాగే ఇంకా ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నాం ఆయన పాత్ర పూర్తిగా ఉన్నదాని తర్వాత ఆయన కూడా మేము మేము ఇందులో ఎక్కువగా చూపిస్తాం ఇందులో ఇద్దరు ఉన్నారమ్మా అంటే ఇంకా మనం వాళ్ళని మనం కన్ఫర్మ్ చేసి ముద్దాయిలు అంటే ఎవరెవరైతే ఇంకా ఎంతమంది ఉన్నారనే దాని మీద మేము మనం పూర్తిగా దర్యాప్తు చేయడం జరుగుతుంది అందులో ఎంతమంది వచ్చిన తర్వాత మీకు అది కూడా ఇన్ఫార్మ్ చేస్తాం ఎవరైనా రౌడీ షెడర్లు ఉన్నారా లేదంటే ఏదైనా పొలిటికల్కి సంబంధించిన ఉన్నారా లేదా ఇంకేమైనా ఉన్నారో అది కూడా మీకు చెప్తాం జరుగుతుంది ప్లాంట్ కాదు అది కర్ర కర్రతో జరిగింది అంటే ఎప్పుడైతే గొడవకి వీడు వస్తున్నాడని చెప్పి ఈ డిసీజ్ ఎవరైతే చనిపోయిన అతను మళ్ళీ గొడవకు వస్తున్నాడని ఆ ఫోన్ రావడం వలన ఓ ఇంత ముందు వీళ్ళకి వాళ్ళకైతే గొడవలు జరిగాయి అప్పుడు అంత ముందు బాగా ఈ ఎవరైతే ఇప్పుడు ఎక్యూజ్లు ఉన్నారో వీళ్ళకి అతను ఎంతమంది హెరెస్ట్ చేయడం జరిగిందని చెప్పి చెప్తున్నారు ఎవరైతే చనిపోయాడు సత్తారు గోపి మీద కూడా తొమ్మిది కేసులు ఉన్నాయి అంత ముందు తొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయి ఎవరైతే ఇప్పుడు ఈ ముద్దలు ఉన్నారో కొంతమందికి ఆయన కొట్టడం లేకపోతే హరెస్ట్ చేయడం కూడా జరిగిందని వీళ్ళు చెప్తున్నారు దాని మీద ఏంటంటే రావడం గొడవకి రావడం వల్ల మళ్ళీ ఆయనేమి అటాక్ చేస్తారేమో చెప్పేసి వీళ్ళందరూ ఆయన అటాక్ చేసి అది సడన్గా జరిగింది అదే ముందే ప్లాన్గా కాకుండా సడన్గా జరిగింది ఆవిడకి ఆవిడకి సహకరించడానికి వెళ్ళారు కదా ఆవిడకి ఇంట్లోనే ఉన్న సామాన్లు తేడానికి వెళ్ళారు కదా మిగతా ఏమంటారు చెప్పండి కెమెరా తీయడం అనేది అయితే అక్కడ లేదండి సీసీ కెమెరా అనేది వెనకాతలో చెట్టుకు ఉంది దాని తాలూకా డీవీఆర్ లాస్ట్ షాప్లో ఉంది ఆ షాప్లో ఉన్నతను వైజాగ్లో ఉంటాడు అతను కూడా విచారణ చేశాము అది పెట్టినరోజు నుంచి కూడా కనెక్షన్ ఇవ్వలేదు ఎందుకంటే ఆయనకు అవసరం లేదు అది అది అప్పటికప్పుడు తీయడం అన్నది అది అవాస్తం దాని మీద డిటైల్గా మా ఐవో గారు డీటెయిల్ ఎంక్వైరీ చేశాడు ఆ డివిఆర్ కూడా మనం సీజ్ చేసాము అది అంతా కూడా మన దగ్గర రికార్డు ఉంది ఇంకే నెక్స్ట్ పాయింట్ యాక్చువల్గానండి ఈ అమ్మాయితో పాటు వీళ్ళందరినీ వెళ్ళమని చెప్పడము వాళ్ళందరూ కూడా అక్కడికి రావడం సామాన్లు అన్లోడ్ చేయడానికే వచ్చారు ఫెయిర్గా వచ్చిన తర్వాత వీళ్ళు ఆ అన్లోడ్ చేసిన తర్వాత పెద్ద సామాన్లు సర్దలేదు దానికోసం వాళ్ళు మధ్యాహ్నం భోజనానికి వెళ్ళి అక్కడ భోజనాలు చేసి అక్కడ మద్యం సేవించే ఉన్నారు ఆ టైంలో ఆ అమ్మాయి వాళ్ళకి ఫోన్ చేసి ఫలానా సత్తారు గోపి మనకి ఇటువైపు వస్తున్నాడు నా మీద గొడవకు వస్తున్నాడు అని వాళ్ళు చెప్పింది చెప్పే సమయంలో వాళ్ళందరూ కూడా ఎక్కడైతే వాళ్ళందరూ అక్కడ ఒక హైవే దగ్గర బార్లో మందు తాగుతున్నారు వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారు వీళ్ళతో పాటు వీళ్ళకి ఈ అమ్మాయికి సపోర్ట్ చేసిన వ్యక్తులు కూడా వీళ్ళందరూ అక్కడ చేరడం జరిగింది వీళ్ళందరూ కూడా అక్కడ గుమ్ముగూడు ఉన్నారు వాడుకో సత్తారు గోపి కోసం వెయిట్ చేస్తున్నారు గొడవకు వస్తే అడుగుదాము అని మాట్లాడదాము అని లేకపోతే ఏమో అన్నది మనకు అప్పుడు తెలియదు తర్వాత మనకేంటంటే అతను సత్తారు గోపి ఆ ఇద్దరు రావడం వీళ్ళెల్లి అడగడం అక్కడ ఆల్ట్రికేషన్ అవ్వడం వాళ్ళు అక్కడే అందుబాటులో ఉన్న కర్రలు తీసి అతను రోడ్డు మీద కొట్టడం అక్కడ అందరూ చూస్తున్నారని అతన్ని వెనక్కి తీసుకువెళ్ళి మళ్ళీ అక్కడ అందుబాటులో ఉన్న కర్రలతోటి అతను కొట్టడం ఒక ఇటుక ఇంకా చనిపోయాడు అనుమానం ఉండి అక్కడ ఉన్నటువంటి ఒక ఇటుకి తీసి తల మీద కొట్టడం అనేది వాస్తవం దాని ప్రకారం అతను చనిపోయాడు దాని ప్రకారమే ఐఓ గారు పక్కా ఇన్వెస్టిగేషన్ చేసి ప్రతీది కూడా లైన్ టు లైన్ పర్ఫెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి తప్పు చేసి ప్రతి వాళ్ళు ఫిక్స్ చేశారు ఇంకా మిగతా ఎవరైతే దీనికి లింక్అప్ ఉన్నారో వాళ్ళందరి మీద దర్యాప్తు చేస్తున్నారు దర్యాప్తులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి అని తెలిసిన ప్రతి వాళ్ళని కూడా చట్టం ముందు నిలబడడం జరుగుతుంది సత్తారు గోపి చెప్పి అంటే ఈ అబ్బాయి ఎంపీపీ గారి దగ్గర పనిచేస్తున్నారు సత్తారు గోపి ఆయన మనిషి వాళ్ళు మేము చెప్పింది మీరు వినకుండా ఇంట్లో సామాన్ తీసుకెళ్ళడం వాళ్ళకి నచ్చలేదు మీరు ఎలాగ మీరు అందరూ ఎవరు వచ్చి సామాన్లు తీసుకుని డైరెక్ట్ ఇక్కడ తీసుకురావడానికని అడగడానికి వచ్చాడు అడగడానికి వచ్చాడు ఆ వచ్చిన సందర్భంలో జరిగిన ఆల్టర్కేషన్లో కొట్టారు అసలు ఆయన రాలేదు కదండి పోలీస్ స్టేషన్కి మీరు పాయింట్ ఎవరైతే భర్తగా చెప్పబడుతున్న వ్యక్తి ఉమామహేశ్వరరావు షీ హీ నెవర్ విజిటెట్ ద పోలీస్ స్టేషన్ కౌన్సిలింగ్ రమ్మని నేను చెప్పేది మీరు అడిగిందని చెప్పాలి కదా కౌన్సిలింగ్కి రమ్మని ఎస్ఐ గారు నోటీస్ పంపించారు ఆ నోటీస్కి ఆయన స్పందించలేదు మేము రాము అన్నాడు ఎస్ఐ గారు రెండు మూడు సార్లు కూడా చెప్పడం జరిగింది మీరు ముందు ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేద్దామని ఆయన రాకపోవడంతో మరి ఆమె ఊరుకోనప్పుడు ఏం చేస్తారండి నెక్స్ట్ ఓన్లీ లా ఇన్ టు మోషన్ కేసు రిజిస్ట్ చేయడం జరిగింది ఆయన వచ్చుంటే అసలు ఆయనే వచ్చుండి కౌన్సిలింగ్ అయిపోతే అసలు ఇష్యూ లేదు మీకు అర్థమైంది కదా పాయింట్ అసలు రాలేదండి భార్యాభర్తల తగులు మేము వెంటనే ఎప్పుడు కేసు కట్టం ముందు కౌన్సిలింగ్ చేసి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కౌన్సిలింగ్ చేసిన తర్వాతే ఇద్దరూ కూడా విన్న పక్షంలోనే మేము కేసు నమోదు చేయడం జరుగుతుంది అతను రానే రాలేదు పోలీస్ స్టేషన్కి మీరు మీరు కూడా వెరిఫై చేసుకోవచ్చు సమన్స్ అదే నోటీస్ పంపుతామండి రమ్మండి కౌన్సిలింగ్ రమ్మని అండ్ రాలేదు మీరు వెరిఫై చేయండి తప్పేం కాదు కదా మీరు కూడా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేస్తుంటారు కాబట్టి మీరు కూడా వెరిఫై చేయొచ్చు తప్పేం కాదు అది వెరిఫై చేస్తున్నారండి అది ఏమన్నా ఉంటే దాంట్లో కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది ఆమె అడగలేదండి ఆమె పైన ఉంది అక్కడ ఉన్న వాళ్ళతో వెళ్ళి ఇతను అంటే ఏంటి రా అని అడిగితే వాళ్ళు అయినా రావడం రావడమే ఆమె అక్కడ నుంచి ఉంటే నువ్వు ఎవరు సామాన్లు తేడానికి నీకు హక్కు ఏమి ఉంది నువ్వు ఎలా తెస్తావు తాళాలు భద్రకొట్టే అడిగిన మాట వాస్తావు అడిగిన తర్వాత ఆల్టర్కేషన్ స్టార్ట్ అయింది స్పాట్ దగ్గరే అదే కదండి నా అమ్మాయి ఇల్లు కూడా అక్కడే కదా ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడ ఉంది అమ్మాయి వాళ్ళ మదర్ ఇల్లు కొయిలాడు జంక్షనే చెంతపండి చెట్టు అంటారు అది తీసుకోండి అక్కడే చెంతపండి తీస్తారు ఆ పేడ మీద ఉన్న ఇల్లే వాళ్ళ మదర్ది సామాను అక్కడే దించారు అక్కడే వీళ్ళు ఉన్నారు అదే టైంలో ఆయన అక్కడికి వచ్చాడు అక్కడ రావడం ఆయన తిట్టడం వీళ్ళు ఆల్టర్కేషన్కి వెళ్ళడం గొడవ జరగడం వాస్తవం మా యాక్షన్ ప్లాన్ అనేది మాకు ఇంటర్నల్గా ఉంటుందండి మా ఎస్పీ గారు చాలా స్ట్రింజెట్ యాక్షన్ తీసుకున్నారు అయో అవతారం కూడా ఇన్వెస్టిగేషన్ చాలా పర్ఫెక్ట్ చేస్తున్నాడు ఇక మీరు అన్నట్టుగా తదుపరి ఏ పాయింట్ ఉన్నా అన్ని యాంగిల్స్ చేంజ్ జరుగుతుంది ఇందులో ఇన్వాల్వ్ అయిన ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తి లేదు మీరు ముందు ముందు చూస్తారు మీరు ఇది వాళ్ళతో కాదు కదా ఇప్పుడు ఉన్న అరెస్ట్ చేశాము మిగతా వాళ్ళు కూడా తర్వాత ఇంకో నాలుగు రోజుల తర్వాత ఐదు రోజుల తర్వాత మిగతా వాళ్ళకి చేయలేదు అనుకోండి ఆ రోజు మీరు అడగవచ్చు దర్యాప్తు కంటిన్యూ అవుతుంది ఇప్పుడు దర్యాప్తు ఇంకా దర్యాప్తు ముగించలేదు కదా దర్యాప్తు సార్ మీరు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేశారు అసలు మొదలైన మీరు అరెస్ట్ చేయలేదు ఆ రోజు ఆ రోజు మీరు అడగండి మేము అరెస్ట్ చేసిన ప్రతిసారి మీడియాకి చెప్తాం కదా ఆ రోజు తప్పకుండా మీరు అడగొచ్చు